పది సంవత్సరాల నిజాయితీ గల బీఆర్ఎస్ వైపుంటారా లేదా వంద రోజుల అబద్ధాల కాంగ్రెస్ వైపుంటారో ప్రజలు నిర్ణయించుకోవాలన్నారు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో మీడియాతో మాట్లాడిన ఆర్ఎస్పీ తెలంగాణ వాదం బహుజన వాదంల మేలి కలయిక బీఆర్ఎస్ అన్నారు. సుదీర్ఘ అనుభవం కలిగిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను పెద్దపల్లి ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ అనైతిక రాజకీయాలకు పాల్పడుతున్నాయని ఆర్ఎస్పీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశ్నించే గొంతుకలపై ఈడీ దాడులకు పాల్పడుతూ జైళ్లకు పంపుతున్నారన్నారు. కేంద్రంలో బీజేపీకి మరోసారి అవకాశం ఇస్తే అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రజా సంక్షేమాన్ని మరిచి కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతుందన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సురుకు తాకితేనే సొయ్యకొస్తుందన్నారు. అనుభవజ్ఞుడైన కొప్పుల ఈశ్వర్ను ఎంపీగా ఢిల్లీకి పంపితే కార్మికుల కష్టాలు తొలగుతాయన్నారు.
ఇలా మరి పెద్దలు కేసీఆర్ గారి మార్గదర్శనంలో, నాయకత్వంలో తెలంగాణలో పది సంవత్సరాల పాటు జరిగిన అభివృద్ధి ఒకవైపు, మరో పది సంవత్సరాల అభివృద్ధి ఒకవైపు, మరోవైపు వంద రోజుల లోపలనే జరిగిన మాటల గారడి ఇంకొక వైపు. ఇలా పది సంవత్సరాల నిజం వైపు తెలంగాణ ప్రజలుంటారా, లేకపోతే వంద రోజుల అబద్ధం వైపు తెలంగాణ ప్రజలుంటారా అనేది ఇలా తెలంగాణ ప్రజలు నిర్ణయించుకోవాలి. నిజం వైపు మనం ఓట్లేస్తామా, అబద్ధం వైపు ఓట్లేస్తామా? గ్యారంటీలు గ్యా గారడీలు ఒకవైపు, ఇంకొక వైపు ఏమో గొప్ప గొప్ప పథకాలు. మరి అటువైపు వేస్తారా ఇటువైపు వేస్తారా అనేది మరొకసారి తెలంగాణ ప్రజలు చూసుకోవాలి. అదేవిధంగా మరి భారతదేశం ఇలా తీవ్రమైన ప్రమాదంలో ఉన్నది. సుమన్ గారు వారి ప్రసంగంలో చాలా క్లియర్గా చెప్పింది. నిజానికి ఈరోజు రాజ్యాంగాన్ని ప్రమాదంలో నెట్టింది బీజేపీ ప్రభుత్వం. మరి వాళ్ళు ఈసారి గెలిస్తే రాజ్యాంగం రద్దయితుంది ఇవాళని తెలంగాణ ప్రజలకు చేతులు జోడించి పాదాభివందనం చేస్తూ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి కేంద్రంలో బీజేపీని కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ కానీ ఓడగొట్టండి. వైపు నరేంద్ర మోడీ గారు బడే బాయ్, రేవంత్ రెడ్డి గారు చోటే బాయ్ లాగా ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒకవైపు రాహుల్ గాంధీ, ఇంతకుముందు సుమన్ గారు చాలా చక్కగా చెప్పారు, ఒకవైపు రాహుల్ గాంధీ ఏమో అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ను ఖండిస్తారు, ఇంకోవైపు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమో దాని మీద సైలెంట్గా ఉంటారు. దీన్ని అర్థం ఎట్లా చేసుకోవాలి?
ప్రధానమైనటువంటి విషయాల మీద దృష్టి సాధించి ప్రజలకు రక్షణ కల్పించి ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చే విధంగా కావచ్చు, లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి సమయాన్ని వినియోగించి ప్రజలకు న్యాయం చేసేటువంటి ఆలోచన చేస్తారు ఎవరైనా. కానీ వీళ్ళ వైఖరి చూస్తే ఎట్లా ఉన్నదని అంటే దాని మీద లేదు దృష్టి. ఒకవైపు రాష్ట్రం అంతా అల్లకల్లోలం అవుతున్నటువంటి సంగతి మనకు తెలుసు, మరి వాటి మీద దృష్టి లేదు. ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ చేయండి, ఎన్ని ఉద్యోగస్తులో చెప్పండి, అది మాట్లాడకుండా ఒకవైపు రైతులు ఇంత గోసపడుతుంటే మాట్లాడకుండా మరి ఈరోజు అతి తక్కువ సమయంలో ఘోరంగా ఫెయిల్ అయినటువంటి విఫలమైనటువంటి ఒక ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉన్నది అని అంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. రైతులకు అండదండలు అందించాలనే ఉద్దేశంతో ముప్పై ఆరు గంటల నిరసన దీక్ష పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మరి ముప్పైవ తారీఖు రోజు చేపట్టబోతా ఉన్నాం.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఒక్కటంటే ఒక్క పని చేయకుండా ఎంతసేపు ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు, ఢిల్లీ పెద్దలకు వేల కోట్ల రూపాయల ఎన్నికల ఖర్చుల కింద ఇచ్చుడు తప్ప తెలంగాణ ప్రజల మంచి, తెలంగాణ ప్రజల బాగోగులు చూసే ప్రయత్నం ఇవేమీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తలేదు. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ కూడా ఓట్లు పడొద్దు, ఓటు వేయొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంట్లో, ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాళ్ళ కుటుంబం అసలు ఇట్లెక్కనన్ను ఉంటుందా? వేల కోట్ల ఆస్తులు కలిగినటువంటి ఈ వివేక్ గారి కుటుంబము అసలు ఎస్సీ సీట్లు ఎందుకు పోటీ చేయాలి? జనరల్ సీట్ల పోటీ చేయొచ్చు కదా. అరే రిజర్వేషన్ను ఎన్నిసార్లు వాడుకుంటారు? వెంకటస్వామి గారి నుంచి మొదలుకొని ఐదు దశాబ్దాలుగా ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, కేంద్రంలో రాష్ట్రంలో మంత్రులుగా రిజర్వేషన్ సౌకర్యాన్ని వాడుకొని ఆ వెసులుబాటును ఉపయోగించుకొని వేల కోట్ల ఆస్తులు కూడబెట్టుకున్నోళ్ళు ఇవాళ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఈ దళిత సీట్లో మీరు ఎందుకు పోటీ చేయాలి? బాగానే డబ్బులు ఉన్నాయి కదా, జనరల్ సీట్లో పోటీ చేయొచ్చు కదా, ఇక్కడ ఇంకొక దళితునికి అవకాశం ఇవ్వచ్చు కదా.